గుంటూరు శ్రీనగర్ ఏడవ లైన్లోని మాతృశ్రీ వృద్ధుల ఆశ్రమంలో స్వర్గీయ వైయస్సార్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగాయి. ఈ వేడుకల్లో తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త షేక్ నూరి ఫాతిమా ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమానికి చిరునామాగా వైయస్సార్ పాలన రెండు తెలుగు రాష్ట్రాలలో కొనసాగిందని ఆమె అన్నారు. యువజన విభాగం అధ్యక్షుడు కిరణ్ మాట్లాడుతూ వైయస్సార్ ఆశయ సాధన కోసం మేమంతా వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటామని స్పష్టం చేశారు. ఈ వేడుకలలో యువజన విభాగానికి సంబంధించిన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది సెవెంటీ ఫిఫ్త్ జయంతి సందర్భంగా మాతృశ్రీ శ్రీనగర్లో ఆలా కిరణ్, రాజేష్ అన్న ప్రతి ఒక్కళ్ళు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్నదానం కూడా, వాళ్ళకి ఫ్రూట్స్ పంపిణీ, అలాగే కేక్ కటింగ్ చేయటం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇష్టమైన ఏంటి అంటే ఆయన పేదలకి ఎప్పుడూ సహాయం చేయాలి, పేదల పక్షానే ఉండాలి. ఎందుకనంటే ఆయన డాక్టర్ అయిన రూపాయి డాక్టర్గా పేరుగాంచి ఈ రోజు వరకు ఆయన వైద్య రంగంలో తీసుకొని వచ్చిన మార్పులు చరిత్ర సృష్టించే ఇంది ఎవరైనా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఎందుకంటే ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చారు. అది ఇంట్రడ్యూస్ చేసి ప్రతి ఒక్కళ్ళకి ఆరో ఆరోగ్యం అనేది అందుబాటులో ఉండాలి. ఆరోగ్యం అనేది వాళ్ళకి ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి ఎప్పుడైనా కూడా కష్టం లేకుండా డబ్బు ఉంటేనే మరి బతుకు ఉంటుంది అని కాకుండా డబ్బు లేకపోయినా కూడా మేము ఉన్నాము అని చెప్పి ఏ ప్రభుత్వం సహాయం చేసిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే చేశారు. ఈ రోజు వరకు ఆయన గుర్తించుకొని, ఆయన స్మరించుకొని మరి ఆయన బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఖచ్చితంగా చిరస్థాయిగా నిలిచిపోయే విధంగానే, ఒక చరిత్ర సృష్టించే విధంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అందుకోసం ఈ రోజు వరకు మేమందరం గుర్తుపెట్టుకొని ఆయన్ని గుర్తుపెట్టుకున్న ప్రతిసారి.
మాజీ ముఖ్యమంత్రి, మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి జరుపుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే పేద ప్రజల పట్ల ఆయన చూపించిన ఆదరాభిమానం, ఆంధ్రప్రదేశ్ చేసిన సేవలు తిరుగురాని. ఎందుకంటే ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అని పెట్టి ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం చేపట్టింది ఎవరైనా ఉన్నారు అంటే ముఖ్యమంత్రిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెప్పుకోవచ్చు. ఆయన పేదల పక్షపాతి అంటే ఈ రోజున ఇంజనీరింగ్ డాక్టర్ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి ఆయన గురించి తలుచుకునే వ్యక్తి. ఎవరైనా డబ్బుంటేనే చదువుకునే రోజుల్లో ఆయన ఫ్రీ రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్కళ్ళకి విద్య అని పెట్టి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారు చేశారు. ఆయన యొక్క పుట్టినరోజుని జరుపుకోవటం ఈరోజు మాతృశ్రీ వృద్ధాశ్రమంలో మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ వృద్ధులు కూడా చెప్తున్నారు, అలాంటి వ్యక్తులు ఉంటేనే కదా ఇలాంటి మాకు మంచి జరుగుతుంది అని అంటున్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు ఇంకా ఘనంగా చేసి సేవా కార్యక్రమాలు ఇంకొంచెం ఎక్కువ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.